జూలై నెల ఏడవ తేదీ పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామానికి చెందిన మైనర్ బాలిక వాసంతిని గ్యాంగ్ రేప్ చేసి ఆపై హత్య గావించిన సంఘటనలో ఎటువంటి పురోగతి లేదని, ఇప్పటికీ కూడా బాలిక ఆచూకీని ఈ టీడీపీ ప్రభుత్వం పోలీస్ యంత్రాంగం కనిపెట్టలేకపోవడం ఎంతో బాధాకరంగా ఉందని నంద్యాల ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా ఆవేదన వ్యక్తం చేశారు. బాలిక ఆచూకీని కనిపెట్టి బాధితులకు అండగా నిలవాలని, బాధ్యులను కఠినాతి కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మీడియాతో బాలికపై జరిగిన సంఘటన గురించి తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ ఘటనలో టీడీపీ ప్రభుత్వ వైఫల్యాన్ని, పోలీసు యంత్రాంగం పనితీరును ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. ముచ్చుమర్రి గ్రామంలో ఏడవ తేదీ సభ్య సమాజం తలదించుకున్నట్టు విషాదకరమైన సంఘటన జరిగింది. వాసంతి అని తొమ్మిది సంవత్సరాల బాలికను ముగ్గురు మైనర్ బాలులు రేప్ చేసి నీళ్లలో కాలువలో పడేయడము ఎంత బాధాకరమైన విషయం అంటే అంత బాధగా ఉంటుంది. దాన్ని ఈ రోజు వరకు ఈ కొత్త ప్రభుత్వం ఈ రోజు వరకు దాన్ని ఏమీ కనిపెట్టలేకపోతా ఉంది. ఎన్డీఆర్ఎఫ్ బలాలు వచ్చాయని చెప్తారు, ఎస్డిఆర్ఎఫ్ బలాలు వచ్చాయని చెప్పారు. ఈ రోజు వరకు ఎన్ని రోజులైంది, ఏం చేస్తూ ఉంది ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం ఏం చేస్తూ ఉందని నేను మీ ద్వారా సూటిగా అడుగుతా ఉన్నాను. ఎక్కడో సముద్రంలో పడితేనే బయటికి తీస్తూ ఉన్నారు. ఈ చిన్న కాలువలు కెనాల్లో ఉంటే చేయలేకపోవడం అనేది ఎంత బాధాకరమైన విషయం. దయచేసి నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, హోంమంత్రి గారిని అడుగుతా ఉన్నాను, మహిళా హోంమంత్రి గారిని అడుగుతా ఉన్నాను, ఆడపిల్లలకు రక్షణ ఎక్కడ ఉంది, ఏం చేస్తూ ఉన్నారు, దీని మీద ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు? చిన్న బాలిక, తొమ్మిది సంవత్సరాల బాలిక రేప్ చేసి చంపేస్తే ఏం చేస్తూ ఉన్నారు? కఠినాతి కఠినంగా వాళ్ళని శిక్షించాల్సింది. వాళ్ళ శవాన్ని కూడా బయటికి తీయలేకపోతా ఉన్నారు. ఎంత బాధాకరమైన విషయం. నేను తెలుగుదేశం ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నాను, మీరు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద కక్ష సాధింపు చర్యలకు తీసుకున్నంత ఇంట్రెస్ట్ పరిపాలన మీద, రక్షణ వ్యవస్థ మీద తీసుకోమని అడుగుతా ఉన్నాను. మీకు కక్ష సాధింపు చర్యల మీద ఉండే ఇంట్రెస్ట్ దీని మీద లేదు అని మీకు మీడియా ద్వారా చెబుతా ఉన్నా. ఫస్ట్ పరిపాలన చేయండి. ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి చెప్తారు ఆడవాళ్ళని రక్షిస్తామని. ఇదే మీ ప్రభుత్వంలో జరగాల్సింది, ఇదే మీరు చేసేది. దయచేసి మరి మీరు అతి జాగ్రత్తగా శవాన్ని బయటికి తీసి ఎవరైతే ఈ దుశ్చర్యలకు పాల్పడిన వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించవలసిందిగా కోరుతా ఉన్నాం. మీరు ప్రభుత్వం అభివృద్ధి కోసం పనిచేయండి.
మరొక్కసారి మహిళా హోంమంత్రికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి దీన్ని త్వరితగతిన క్లోజ్ చేయమని చెప్పేసి నేను మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. నమస్కారం.